స్వర్గీయ పివి నరసింహారావు గారి పంతొమ్మిదవ వర్ధంతి. పివి నరసింహారావు గారు స్వాతంత్ర సమర యోధుడు, గొప్ప పరిపాలనా దక్షుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు. ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా వివిధ రూపాల్లో ఆయన ఈ రాష్ట్రానికి, దేశానికి సేవ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలు చేశాడు. భారత ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశాన్ని గట్టెక్కించినటువంటి ఆర్థిక మాంత్రికుడు స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఆరు సంవత్సరాలు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశారు. కాబట్టి ఇటువంటి మహనీయుని జీవిత చరిత్ర ద్వారా స్ఫూర్తిని పొంది ప్రతి కాంగ్రెస్ నాయకుడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పార్టీ కోసం, రాష్ట్రం కోసం, దేశ సేవ కోసం అంకితం, పునరంకితం కావాలని ఈ ఆయన వర్ధంతి రోజైనటువంటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.